ఏలూరు జిల్లా టీ నర్సాపురం మండలం తిరుమలదేవిపేట వైఎస్ఆర్సీపీ వైస్ ఎంపీపీ దాకారపు సూరిబాబు మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం వచ్చే ముందు కరెంటు ఛార్జీలు పెంచను, ఇంకా తగ్గిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజలపై పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల భారం ప్రజలపై మోపిన చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల సమస్యలపై డిసెంబర్ ఇరవై ఏడు శుక్రవారం ఉదయం పది గంటలకు కొయ్యలగూడెం మెయిన్ సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులు అర్పించి అనంతరం భారీ ర్యాలీగా ప్రారంభమై గౌరవరంలోని విద్యుత్ ఏడీ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగిస్తామని, ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఏడు మండలాల్లోని పార్టీ శ్రేణులు, అభిమానులు మరియు రైతులు తప్పక పాల్గొనాలని పిలుపునిచ్చారు.
లేపేట టి నరసాపురం మండలం, ఏలూరు జిల్లా. నా పేరు సూరిబాబు, వైస్ ఎంపీపీ. రేపు కొయ్యలగూడెం జరిగే ధర్నాకి రైతులు, కార్యకర్తలు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చి కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాం కాదు, పెరుగుతూ పెంచి మొత్తం ఛార్జీలు పెంచుతాం నిమిత్తం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం రేపు ధర్నా కదా. అలాగే కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ధర్నాని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రైతులు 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 ప్రజలు అందరూ పాల్గొ.
రైతులు అందరూ పాల్గొని ధర్నా ధర్నాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.